మేము ఇచ్చామని చెప్పలేదు మేడం, ఇక్కడ పొటెన్షియల్ అని చెప్తున్నారు.
తెలు- తెలుగులో ఉందా
ఎందుకు మీరు తప్పు రాసి చెప్తున్నారు అధ్యక్ష?
అని అది చూపించండి.
చూపించాను అధ్యక్ష, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. అట్లా
ఉందా తెలుగులో? అలా ఉందా?
తీయండి, తెలుగు కూడా తీయండి, తెలుగు కూడా వచ్చమ్మా, తెలుగు తీయండి, పుస్తకం తీయండి, నో ప్రాబ్లం.
తెలుగు చదువు ఏముందో
కానీ సత్యదూరం మాటలు చెప్పకూడదమ్మా తల్లి, సత్యదూరం మాటలు చెప్పకూడదమ్మా.
వన్ మినిట్ వన్ మినిట్ లోకేష్ గారు తెలుగు అంటే
అనిత గారు చెప్పండి, చెప్పండి.
ఏమైనా ప్రింటింగ్ మిస్టేక్ పడిందా ఏంటి చెప్పండి.
లేదు
రెండు లక్షల ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. చూడమనండి అధ్యక్ష ఎక్కడైనా.
One minute. ఏ ఏ పేజీ ఏ పేజీ
ఇప్పటి వరకు ఇన్వెస్టర్లు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టారు మరియు నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది స్పష్టంగా రాసుంది అధ్యక్ష. నేను అదే చెప్పాను అధ్యక్ష. అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష. అలాగే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి
అధ్యక్ష, మళ్ళీ చెప్తున్నాను, ప్రభుత్వం చాలా స్పష్టంగా,
వన్ చెప్పనివ్వండి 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 మంత్రి గారిని.
నేను చదువుతున్నాను మేడం, ఇది ఇది గవర్నర్ ప్రసంగమే మేడం. Page number four. గురుగారు దళితుల పైన ఎవరు దాడి చేశారో అందరూ తెలుసండి. కూర్చోండి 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 స్వామి, కూర్చోండి. కోర్టుకు వెళ్ళారు మీరు, కూర్చోండి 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 సార్.
ప్లీజ్ ప్లీజ్
మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ. మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది, మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది.
త్రిమూర్తి గారు కూర్చోండి. త్రిమూర్తి గారు
మేడం గారితో నేను మాట్లాడుతున్నా, నేను మేడం గారితో చర్చిస్తున్నా.
త్రిమూర్తి గారు కూర్చోండి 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 ప్లీజ్ అందరూ కూర్చోండి.
మీరు దళితుల పైన మీరు దాడి చేసి దళితులు గుండు కొట్టించిన వ్యక్తి మీరు. మీరు మారుతారా?
త్రిమూర్తి గారు
మీరు మారుతారా? మీరు మారుతారా అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్
మీరు ఎట్లా మారుతారు?
ప్లీజ్ దయచేసి కూర్చోండి.
చాలా స్పష్టంగా చెప్తున్నా, ఎందుకు మారుతారు?
ప్లీజ్
మీరా మాట్లాడేది?
కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి.
మీరు ఒక ఎత్తు, ఇంకొక ఆయన ఏమో డైరెక్ట్ గా శవాన్ని డోర్ డెలివరీ చేశారు.
ప్లీజ్ ప్లీజ్
అలాంటి వాళ్ళు కౌన్సిల్లో ఉన్నారు.
త్రిమూర్తులు గారు కూర్చోండి.
ఇంకో సభ్యుడేమో డోర్ డెలివరీ కూడా చేశారు. అవసరం లేని మాట్లాడేది. హలో బ్రదర్, కోర్టుకెళ్ళింది మీరు.
లోకేష్ గారు లోకేష్ గారు లోకేష్ గారు లోకేష్ గారు లోకేష్ గారు ఆ తెలుగు వెర్షన్ కూడా తెప్పించండి.
ఫ్యాక్ట్ చెప్తున్నా, ఫ్యాక్ట్ చెప్తున్నా. ఇక్కడ చాలా స్పష్టంగా అధ్యక్ష, ఇక్కడ చాలా స్పష్టంగా, ఇక్కడ చాలా స్పష్టంగా మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష.
తెలుగు తెలుగు వెర్షన్ తెప్పించండి.
అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది, నేను చదువుతున్నాను, మళ్ళీ చెప్తున్నా.
కాదు తెలుగు వెర్షన్ కూడా తెప్పించండి.
To date investors have pledged investment. అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదర కొట్టారు, ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారా భయ్? మీ సభ్యులు లేరు, ఇంగ్లీష్ మీడియం గురించి ఊదర కొట్టారు కదా పొద్దున, మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా? అరే పొద్దున English medium English medium English medium అన్నారు.
please please
అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు, ఏ భాషలో చెప్పాలి బాబాయ్?
గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ లో. మీరందరూ బైకాట్ చేయకుండా కూర్చుని ఉంటే బాగుండేది. అరే అది కాదు భయ్, ఇంగ్లీష్ మీడియం చదవకూడదా? ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా? అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదర కొట్టారు. నేను స్పీచ్ ప్రిపరేషన్ వెళ్ళినప్పుడు ఒక సభ్యుడు లేచి ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తున్నాను కూడా మాట్లాడాడు.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
మరి ఎట్లా బాబాయ్, తెలుగులో మాడితే తప్పంటారు, ఇంగ్లీష్లో మాడితే తప్పంటారు, ఇంకా ఏ భాషలో మాట్లాడాలి?
లో మంత్రి గారు, లోకేష్ గారు, లోకేష్ గారు,
అరే సార్ క్లియర్ గా నాలుగో పేజీలో to date investors have pledged investment of six point five lakh crores with an employment potential of four lakh jobs. అధ్యక్ష, ఇది మా పార్టీ విధానం, ఇది ప్రభుత్వ విధాన నినాదం. క్లియర్ గా చెప్పాం అధ్యక్ష. గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష. దయచేసి మేడం గారు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వా అంటే తెలుగులో ఏమన్నా మిస్టేక్ పడిందని చూడండి అంటున్నా.
ఇందాక సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం కించపరిచారు అధ్యక్ష. మా- మీ- మీరు ఇంగ్లీష్ మీడియంలో చదివారు, మీనింగ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష.
లో కూర్చో కూర్చో
బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష. మెసేజ్ కమ్యూనికేట్ అయింది. వాళ్ళు ఇంగ్లీష్ మీడియం గురించి మాట్లాడారు.
ఆ మంత్రి గారు, మంత్రి గారు, ఇందులో ఒకవేళ ప్రింటింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, ఆయన క్లియర్ గా చెప్పారు.
ఆ, చెప్పారు కదా అధ్యక్ష. గవర్నర్ గారు ఏం చదివారు ఇంగ్లీష్ లో?
ఆ ఒకవేళ అందులో ఏముందో చూడండి.
గవర్నర్ గారు గవర్నర్ గారు ఇంగ్లీష్ లో చదివిందని వాళ్ళు ఇంగ్లీష్ అడిగారు కాబట్టి మా మా మంత్రి గారు ఇంగ్లీష్ లో చెప్పారు.
ఉద్యోగ కల్పన ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
తెలుగును గౌరవించాల్సిందే. అధ్యక్ష చిన్న
ఏ అధ్యక్ష, అధ్యక్ష
ప్లీజ్ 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 కూర్చోండి.
అది కాదు అధ్యక్ష, అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు ఇప్పుడు అధ్యక్ష ఇప్పుడు ఇప్పుడు ఒక విషయం అధ్యక్ష, ఇప్పుడు గవర్నర్ గారు ఇంగ్లీష్లో మాట్లాడారు, ఇంగ్లీష్ పుస్తకం నా దగ్గర ఉంది, క్లియర్గా నేను చెప్పాను అధ్యక్ష.
లోకేష్ గారు మాట్లాడు. ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు మాట్లాడు.
మాట్లాడుతూ తెలుగు పుస్తకం చదవాలి అన్నారు. నేను ఒకటే చెప్తున్నా అధ్యక్ష, మళ్ళీ ఒక సందర్భంలో ఇంగ్లీష్ అంటారు, ఇంకో సందర్భంలో తెలుగు అంటారు అధ్యక్ష. పార్టీ విధానం ఇది, చాలా ప్రభుత్వ విధానం ఇది, చాలా క్లారిటీగా గవర్నమెంట్ పాలసీ ఇది. గతంలో ఎన్ని పరిశ్రమలు పోయినాయి అటుగా నా స్పీచ్లో చెప్తా, వాకౌట్ చేయకుండా చూసుకోండి అధ్యక్ష. ఎందుకంటే మళ్ళీ మాట్లాడేసి వాకౌట్ చేసే అలవాటు అధ్యక్ష. దయచేసి గౌరవ సభ్యులు కూర్చోమనండి, వాకౌట్ చేయకుండా ఉంటే అన్ని వివరాలు చర్చిద్దాం అధ్యక్ష. చర్చ జరగాలి, ఈ ప్రభుత్వ విధానం ఏదంటే అది మాడకూడదు, చర్చ జరగాలనేది ప్రభుత్వ విధానం అధ్యక్ష.
మీరు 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 మీ రిప్లైలు ఇవ్వండి, రిప్లైలు ఇవ్వండి.
ఇది పార్టీ పార్టీ ప్రభుత్వ విధానం. ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు, త్రిమూర్తులు గారు కొంచెం ఒకసారి వినండి సార్, చెప్తున్నాను, చదువుతున్నాను సార్. ఫోర్త్ పేజ్లో to date investors have pledged investment of six point five lakh crores with an employment potential of over four lakh jobs. ఇది చెప్పాను అధ్యక్ష.
సరే, క్లోజ్ చేయండి.
అంటే ప్రొవైడ్ not appoint.
అంటే ప్రొవైడ్ చేసాము, not appointed.
అధ్యక్ష అధ్యక్ష ఓకే ఓకే కొంతమంది సభ్యులకి ఇంగ్లీష్ రాదని వాళ్ళే అన్నారు కనుక మీరే అన్నారు కదా అధ్యక్ష.
నియమించామని అనలా మనం.
ఓకే చెప్పలేను తెలుగులో కూడా అధ్యక్ష. చాలా మీరే అన్నారు అధ్యక్ష, నేను అనలేదు, నేను ఎక్కడ అనలేదు అది, నేను ఎక్కడ అనలేదు అది అధ్యక్ష.
కూర్చోండి కూర్చోండి, దయచేసి కూర్చోండి కూర్చోండి మెంబర్స్ కూర్చోండి, దయచేసి కూర్చోండి.
గౌరవ సభ్యుల నుంచి మాకు ఇంగ్లీష్ రాదు, తెలుగులో మాట్లాడిందని చెప్పారు అధ్యక్ష.
భరత్ గారు కూర్చోండి
తెలుగు పుస్తకం తీసుకుని నేను చెప్తాను అధ్యక్ష. మూడో పేజీలో ఇప్పటి వరకు ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్లు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు అవకాశాలు కల్పించబడింది, నియమించలేదు, అవకాశాలు కల్పించబడింది. ఆపర్చునిటీ క్రియేట్ చేశాం, ఆపర్చునిటీ క్రియేట్ చేశాం.
ప్లీజ్ ప్లీజ్.
మేము నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పామా? నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదు.
ఇప్పుడు
అవకాశాలు కల్పించబడి నియమించామని చెప్పలేదు. తెలుగులో చెప్తున్నా అధ్యక్ష,
నాకు ఒకటి పంపించండి సెక్రటరీ గారు, నాకు ఆ బుక్ ఒకటి పంపించండి.
తెలుగులో చదువుకోవాలి అధ్యక్ష. మీరు తీసుకోండి అధ్యక్ష, నో ప్రాబ్లం.
సార్ తెలుగు ఇంగ్లీషా సార్? బుక్ ఒకటి పంపించండి.
రెండు పంపించండి మేడం గారు.
క్లారిఫికేషన్ ఇచ్చేసాము, ఇది మా పాయింట్.
తప్పు అవకాశాలు.
అదే అవకాశాలు కల్పించబడ్డాయి, ఆపర్చునిటీ క్రియేట్.